Holagunda మండలం టీడీపీ మండల కన్వీనర్ రేసులో ఉన్నటువంటి టీడీపీ లీడర్ అయినటువంటి ఆదాంతో leader media face to face. నా నమస్తే నా, చెప్పండి. మరి ఇప్పుడు హొళగుంద మండలంలో ఆదాం మరి టీడీపీ మండల కన్వీనర్ రేసులో ఉన్నారు, మీరు కూడా ఆశిస్తున్నారు ఆ పదవిని. మరి ఆదాం ప్రాపర్ ఇక్కడేనా?
ఆ, ఇక్కడే.
హొళగుంద మండలమేనా?
హొళగుంద మండలం.
ఆ, ఒలగుందేనా ప్రాపర్?
హొళగుంద, హొళగుంద హెడ్ క్వార్టర్ హొళగుందనే.
ఓకే. మీ- మీది అంటే మీ ఫాదర్ అంతా ఇక్కడేనా?
ఆ, అంటే మా దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం క్రితం మా తాతలు అప్పుడు వచ్చిన స్థిరపడింది ఇక్కడ వచ్చి.
ఆ, ఉమ్, ఉమ్,
దాదాపు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల కిందట వచ్చిన వాళ్ళు మేము.
ఓకే.
మాకి వచ్చి ఇక్కడ వచ్చి కూడ్లూరు నుంచి వచ్చినారని చెప్పి మాకు ఒక కే అంటే ఒక సింబల్ అది.
కుడ్లూరు.
కూడ్లూరు అంటే మాది ఇంటి పేరు అది.
ఓకే. ఉహు,
మా ఇంటి పేరే పడిపోయింది అది.
ఓకే.
కూడ్లూరు మొహమ్మద్ ఆదం అని, కూడ్లూరు సలాం సాబ్ కొడుకు నేను.
ఓకే.
మా నాయన పేరు. హొళగుందలోనే మేము ఇక్కడే వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడే మేము ఉన్నాము.
ఓకే.
పంతొమ్మిది వందల ఎనభై కర్ణాటక బార్డర్లోనే ఇది మాకు పక్కన పక్కన ఐదు కిలోమీటర్ దాటిన తర్వాతనే మాకు కర్ణాటక వచ్చేస్తుంది.
కర్ణాటక సైడా మీది? ఉహు,
ఆ, దాదాపు మా నాయ మా నాయన ఎయిటీ త్రీ అనేది ఎన్టీఆర్ వీరాభిమాని మా నాయన.
ఓకే. అంటే ఎట్లా మీ ఫాదరు ఒలగుందకి రావటానికి కారణం ఏంటి?
అప్పుడు మా తాతలు వచ్చారు.
మీ తాత వాళ్ళే వచ్చారా ఇక్కడ?
ఆ, తాతలు వచ్చేసారు.
ఓకే.
మా నాయన మా తాత ఆ, వ్యాపార నిమిత్తం వచ్చేసారు.
ఆ, అంటే వ్యాపార నిమిత్తం వచ్చారా? ఏదైనా అంటే ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రకారం వచ్చారా ఇక్కడ?
రిలేటివ్స్ కానీ అంతే చాలా దాదాపు అక్కడ ముక్కలు పర్సెంట్ భాగం ఇక్కడికి వచ్చేసారు ఆ ఊరు నుంచి.
ఉమ్,
ఇక్కడే ప- కూడ్లూరు అని ఇక్కడ హెబ్బటం, గోనెహాలు, సంతే కూడ్లూరు అని చూసింటారు కదా, అదే ఊరు నుంచి, అదే ఊరు మా సొంత ఊరు.
ఉమ్, చూసాం చూసాం. సంతకోళ్ళు.
ఆ, మా తాత మా తాత
ఓకే. ఉమ్. మీ అంటే మీ ఫాదర్ ఏం చేసేవాడు?
మా మా ఫాదర్ వచ్చి మెయిన్ వచ్చి ఆకుల వ్యాపారం మాది.
ఆకుల వ్యాపారం.
ఆ, ఆకుల వ్యాపారం అంటే ఫేమస్ మా నాయన అప్పట్లో.
ఆ, ఓకే. ఉమ్,
ఆ, మా నాయన చిన్నప్పటి నుంచి ఎక్కువ ఎన్టీఆర్ అంటే సినిమాలు అంటే ఎన్టీఆర్ వీరాభిమాని మా నాయన.
ఉమ్,
పార్టీ పెట్టినప్పటి నుంచి మా కుటుంబం మొత్తం తెలుగుదేశం పార్టీ వెంటనే ఉంది.
ఓకే.
ఇప్పటికీ ఉంది, అప్పటికి ఉంది.
అంటే మీ నాన్న కూడా అప్పటికే టీడీపీ పార్టీలో ఉన్నారా?
ఉన్నారు టీడీపీ.
ఉమ్, ఏం చేశారు ఇక్కడ?
అంటే మా నాయన రైతు, అంత చదువుకోలేదు.
ఉమ్,
ఉత్త వ్యాపారం వ్యాపారం మీదే వ్యాపారం చేస్తూ ఇది కానీ రాజకీయంలో చురుకుగా ఉండేవాళ్ళు. మన ఊరంతా ఒక సైడ్ ఉంటే మా నాయన ముస్లిం మైనార్టీలో మా నాయన టీడీపీకి ఎప్పుడూ సపోర్ట్గా పనిచేశారు మా కుటుంబం మొత్తం ఇప్పటికి కానీ.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు మా మనం ఐదు మంది అన్నదమ్ములు కదా, ఐదు మంది మా నాయనతో మాకు ఒక చెల్లెలు ఉంది.
మీరు ఐదు మందే మీ నాన్నకు? ఉహు, ఓకే.
మా ఫ్యామిలీ.
ఉమ్,
మా నాయన చనిపోయి కరెక్ట్ పోయి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రమాణం చేసి స్వీకారం చేసే రోజే ఆ రోజు పొద్దున్న చేస్తాడని రాత్రి చనిపోయాడు మా నాయన.
ఓకే. ఉమ్,
దాదాపు పదకొండు పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది ఇప్పుడు చనిపోయి మా నాయన.
ఉమ్.
ఈరోజు మా నాయన అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము.
అంటే మీ నాన్న ఇక్కడ టీడీపీ పార్టీ తరపు నుంచి ఏదైనా అంటే ఏదైనా పాత్ర పోషించారా? ఏదైనా సర్పంచ్గా కావచ్చు, లేదంటే ఏదైనా ఎంపీటీసీగా?
లేదు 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 లేదు. బట్ టీడీపీ అంటే చాలా ప్రాణం.
ఒక కార్యకర్త.
కార్యకర్తల ఒక అంటే అతనికి లీడర్షిప్ చేయాలని ఏమి ఉండలేదు అతనికి, అట్లా అంత ఇది లేదు.
ఉమ్,
మొత్తం టీడీపీ అంటే మన వాళ్ళకి, మన ముస్లిం మైనార్టీలు కానీ చాలా చేయాలా, టీడీపీ అయితే మంచిది మాకి, మా ముస్లిమ్స్కి బాగా చంద్ ఎన్టీ రామారావు గారు ఆర్థికంగా బడుగు బలహీన వర్గాలుగా పెట్టిన పార్టీది, ముస్లిం మైనార్టీలకి మంచి మంచి పథకాలు పెట్టి తర్వాత ముస్లిం మైనార్టీలకి హక్కున చేసుకున్న పార్టీ ఏదంటే అట్లా మా వాళ్ళకి కొంచెం మోటివేట్ చేసి అప్పట్లో కొంత ఒక ఫార్టీ పర్సెంట్ ముస్లిమ్స్ జనాభాని టీడీపీన టీడీపీలో ఉన్నారు అప్పుడు.
ఉమ్, ఉమ్,
కానీ మా నాయన కానీ దాంట్లో కీలక వ్యక్తి.
ఓకే. ఉమ్, ఓకే.
ఆ పరంపర ఇట్లే కొనసాగిస్తూ వస్తున్నారు.
ఆ, టీడీపీలోనే కొనసాగుతూ వస్తున్నారు. మీరు అంటే ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశాను.
టెన్త్ పూర్తి అయిపోయిన తర్వాత.
టెన్త్ పూర్తి అయిపోయింది.
ఓకే. చదువుకున్న వయసులో మరి ఏదైనా జాబ్ చేసి వేరే స్థాయికి వెళ్ళాలా అనేది ఏమన్నా ఉందా?
ఏం లేదు, వ్యాపారం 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 జనరల్ స్టోర్ ఉంది.
ఉమ్, వ్యాపారమే. ఓకే. ఉమ్, ఓన్లీ వ్యాపారం మీదే మీ ఆధారం.
వ్యాపారం కిరాణా స్టోర్ పెట్టింటే కొంచెం లాస్ అయినందుకు తీసేస్తే మళ్ళీ జనరల్ స్టోరు, తర్వాత మెటీరియల్ టైలరింగ్ మెటీరియల్ షాప్ పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఆ ఆ వ్యాపారం చేస్తూనే పార్టీ కోసం నే సిక్స్టీ పర్సెంట్ పార్టీకి పనిచేస్తే ఫార్టీ పర్సెంట్ వ్యాపారం పెట్టాను.
ఓకే.
అంతా మొత్తం పార్టీ మీదే ఎక్కువ మాకు ప్రేమ. మాకు ఏ ఏ పని ఉన్నా, ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా, టీడీపీ ఎక్కడ మీటింగ్ జరిగినా నేను హాజరయ్యేవాడిని.
ఉమ్, రైట్. అంటే మీరు ఇక్కడ ఈ ప్రాపర్ హొళగుందలో ఏదైనా సర్పంచ్గా గాను, ఎంపీటీసీగా గాను ఇంతకు మునుపు ఏదైనా పార్టీ తరపున ఏదైనా చేశారా?
ఇంకేం పోటీ ఇంకా ప్రత్యక్షంగా ఇంకేమి దిగలేదు, ఇంకా దిగలేదు.
ఉమ్,
ఇప్పుడు ఏమంటే కన్వీనర్లు, మండల కన్వీనర్లకి అని రూమర్ వచ్చింది, మారుస్తున్నారు చేస్తున్నారు కొత్తగా అని చెప్పి అనుకున్నారు.
ఉమ్,
మేము ఇంతకుముందు రెండుసార్లు నా చేతిలో వచ్చి నేనే కానిలే అని చెప్పి ఊరుకు వదులుకున్నాను. వదులుకున్నాను లేదు, నేను అయ్యేవాడిని.
ఉమ్,
ప్రెజర్ కొంత కొంతమంది నేను ఇప్పుడు ఎందుకు ఊరికే చేసుకోవాలని చెప్పి అట్లే వద్దులే మీరే కాండి ఒకసారి అని చెప్పి అట్లే వాళ్ళకే చేస్తూ వచ్చినాను.
ఉమ్. ఓకే. అంటే మీకు వచ్చిందా ఛాన్స్?
వచ్చిన వచ్చింది వచ్చి టూ టైమ్స్ వచ్చింది.
టూ టైమ్స్ వచ్చిందా? ఉమ్,
మొన్న మొన్న లాస్ట్ టైం బాగానే ప్రయత్నించాను. లాస్ట్ ఫైవ్ మినిట్స్ లోపల మారిపోయింది సీన్ అంతా.
ఉమ్.
వచ్చిన వచ్చిన ఇది
అంటే ఎలా మీరు వదులుకున్నారా, లేదంటే మీ మీ మీకు రాకుండా ఎవరైనా అడ్డుకున్నారా?
అది అడ్డుకున్నారేం లేదు.
ఉమ్,
ఏమంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్ వస్తున్నాయి, దగ్గరలో ఉన్నాయి. ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు సుజాతమ్మ ఇన్ఛార్జ్ ఉండే మాకు.
ఉమ్, ఓకే.
మాకు ఆమె ఆమె ఉన్నప్పుడు ఒకసారి అవకాశం వచ్చిండే.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చి వద్దులే, ఇది చూద్దాం ఇంకోసారి, ఇది ఒకసారి పాత వాళ్ళే ఎత్తిపోయి ఉన్నారు కదా వాళ్ళకే కంటిన్యూ చేద్దాము, లేకపోతే పార్టీ పరంగా కొన్ని ఓట్లు మళ్ళా సామాజికంగా కానీ చూసి ఉన్న ఇది ఒకసారి నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దామని నేను వెనక్కి దిగాను.
ఉమ్. ఓకే, అంతేనా?
ఈ- ఇదే కారణం అంతే, ఏం లేదు, ఏ కారణం లేదు, లేదు లేదు ఏం కారణం లేదు.
ఇదే కారణమేనా? ఇంకా వేరే ఏ కారణం లేదు తప్పుకోవటానికి? ఉమ్.
బీసీ బీసీ వాళ్ళు వాల్మీకులు అడిగి అడిగారు, వాళ్ళ వేరే వాళ్ళు మేము మతం అంటే మళ్ళీ అందరు కలిసి మళ్ళీ తిప్పాయికి మేము ప్రపోజ్ చేసి మళ్ళీ అతనికి కంటిన్యూ చేసినాం.
ఉమ్. ఓకే, అంటే కంటిన్యూస్గా మీరు ఖచ్చితంగా టీడీపీ పార్టీకే పనిచేశారని గ్యారంటీగా ఉందా ఇక్కడ?
ఇప్పుడు టూ ఇయర్స్ back. Hundred percent ఎవరికైనా మీరు అడగచ్చు, ఊర్లో ఎక్కడైనా అడగండి.
ఉమ్.
మా కుటుంబం నేపథ్యం కానీ నా నా గురించి కానీ పార్టీలో సెంట్రల్ ఆఫీస్ నాకు ఫోన్స్ వస్తాయి, కాల్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
సెంట్రల్ ఆఫీస్ నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి.
ఓకే,
నేను స్టేట్ మైనార్టీ కార్యదర్శిగా కూడా ఉన్నాను నేను.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు ఇక్కడ ఒక సర్పంచ్గా కావచ్చు, ఒక ఎంపీటీసీగా కావచ్చు, ఇలాంటి ఏ దానికి ముందుకు రాలే మీరు ఇక్కడ.
రాలేదు ఇంతవరకు, ఏం పెట్టలే,
మీరు ఇక్కడ హొళగుంద మేజర్ పంచాయతీకి సంబంధించి మరి అలాంటిది ఒక కార్యకర్తగానే మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
లేదు, చేస్తున్నాను.
ఎందుకంటే మీ కమ్యూనిటీ బలం మీకుంది, మీ కమ్యూనిటీ సపోర్ట్ మీకుంది, అదొక్క కారణమే మీకు ఈ మీ బలం, అంతేనా?
ఉంది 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 బాగా లేదు. అదర్స్ మొత్తం మొత్తం హొళగుందలో ఎన్ని కులాలకు అతీతంగా నేను అందరితో పరిచయాలు ఉన్నాయి బాగా, అందరితో నేను బాగుంటాను, అందరితో నేను ఏ ఏ ఏ ఒక్కరితో నాకు గొడవలు లేవు, ఏం లేదు, అందరితో బాగుంటాను.
ఉమ్.
అందరు నాకు ప్రపోజ్ చేస్తాను. అందరు పోయినసారి నాకు చాలా నైంటీ పర్సెంట్ నాకు మండలం మొత్తం నాకు సపోర్ట్ చేసింది.
ఉమ్.
అయినా నేను టెన్ ఎందుకులే లాస్ట్ మూమెంట్లో ఎందుకు చెడపడము, పార్టీకే కదా, ఏది వచ్చినా మంచి కోసమే కదా అని చెప్పి నేను వదులుకునే పరిస్థితి.
ఉమ్. అంటే మీరు మండల కన్వీనర్ పదవిని ఆశిస్తున్నారు ఇక్కడ ఒక మండల స్థాయిలో ఆశిస్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి అది ఆశిస్తున్నాను.
ఆల్రెడీ మీకు మండల ఇదే కన్వీనర్ వచ్చి మీకు మిస్ అయింది అని కూడా అంటున్నారు మీరు.
ఇంత లాస్ట్ మూమెంట్ నేను అయ్యేవాడిని.
మరి ఇలా మీకు మీ దగ్గరికి ఆఫర్ వచ్చింది, మిస్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఆశిస్తున్నారు టీడీపీ మండల కన్వీనర్గా.
అవును,
అంటే పార్టీలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు మీరు? పార్టీ కోసం ఎలాంటి పనులు చేశారు ఇక్కడ? ఎలాంటి పదవులు చేసింటే మీకు ఇలాంటి గుర్తింపుకు వచ్చింది ఆదాంకి ఇక్కడ?
నేను ఈ దాదాపు రెండు వేల పదమూడు నుంచి నేను చురుగ్గా పాల్గొన్నాను ప్రతి కార్యక్రమంలో.
ఉమ్.
పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశాను. ప్రతి బూత్ కన్వీనర్గా, బూత్ ఇన్ఛార్జ్గా, తర్వాత ఏజెంట్గా, కౌంటింగ్ ఏజెంట్గా ప్రతి ఒక్క దాంట్లో నాకు ఇన్వాల్వ్ చేసేవాళ్ళు.
ఉమ్. ఓ.
ఎందుకంటే నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, ఎవరికి భయపడను, ఉన్నది ఉన్నట్లు చెప్పాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కాదంటే అది కాదు అంతే, కరెక్ట్ ఉంటే కరెక్ట్గా ఉంటాను నేను.
ఉమ్. ఓకే.
నేను ఏది ఉన్నా కానీ డబ్బుల విషయంలో కానీ ఏది విషయంలో కానీ నేను ఇంతవరకు ఫ్రాడ్ చేయలేదు, చేయను కూడా, నాకు అవసరం లేదు.
ఉమ్.
నాకు పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యము, మాకు పార్టీ బలపడడం ముఖ్యము.
ఓకే.
ఇప్పుడు అదే అదే నాను ఇప్పుడు అందరూ మనసులో అదే, మా ఆదం అయితే కరెక్ట్, దీనికి ఆదం అయితే సరైన వ్యక్తి. ఇప్పుడు ఇంతకుముందు దాదాపు ఇరవై ఇరవై పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి బీసీ వాళ్ళకి ఇస్తున్నారు, వాల్మీకిలకి ఇచ్చినారు, వేరే వాళ్ళకి రాలేదు, అవకాశం రాలేదు, మేము కానీ అడగలేదు ఎక్కువ.
ఉమ్. ఓకే.
ఈసారి మా కమ్యూనిటీలో ఈసారి వచ్చింది అవకాశం, మనం తీసుకుందాం, మనం మనం మన సత్తా చూపిద్దాం, మనం మైనార్టీలు కానీ టీడీపీకి బలంగా ఉన్నారు అనే ఒక సంకేతం పంపాలనే దృక్పథంతో ఈరోజు అందరూ ఏకతాటి మీద ముఖ్యంగా మన మైనార్టీలు మేజర్ వాల్మీకిల తర్వాత మనమే ఎక్కువ ఓట్స్ ఇక్కడ దాదాపు మూడున్నర నాలుగు వేల ఓట్లు ఉన్నాయి.
ఉమ్. ఓకే.
మరి అంతమందిలో దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ నాకు సపోర్ట్గా ఉన్నారు. అది రేపు శుక్రవారం కానీ మీకు మళ్ళీ మీటింగ్ పెట్టి మళ్ళీ మాట్లాడి చర్చ చేస్తామని అంటున్నారు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ ద్వారానే, నా ద్వారా ఏం లేదు, వాళ్ళే చెప్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే నువ్వు ఇంత కష్టపడ్డావు, ఒకే పార్టీకి ఉన్నావు ఇంతవరకు, ఎంతోమంది కార్యకర్తలు పార్టీలు మారినారు, జెండాలు మార్చారు, అవతల పోయిన యువతలు వచ్చారు, యువతల నుంచి అవతల పోతున్నారు, నువ్వు ఇంతవరకు పార్టీకే నమ్ముకున్నావు అని చెప్పి నాకు సెంట్రల్ ఆఫీస్ నుంచి వస్తున్నాయి ఫోన్లు, ఇక్కడ లోకల్ లీడర్స్ బాగున్నాయి సంబంధాలు, ప్రతి ఒక్కరు నా మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు.
ఉమ్. ఓకే.
రేపు పొద్దున వచ్చినా కానీ దాన్ని న్యాయం చేయాలా, ఒక రథసారథి అంటే ఎట్లా ఉంటాడో ఈ కన్వీనర్ ద్వారా చూపెట్టాలని నేను కంకణం కట్టుకుని పని చేయాలా. నాకు అధిష్టానం మీద నమ్మకం ఉంది, ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ మీద కానీ నాకు మంచి అభిప్రాయం ఉంది, వాళ్ళు ఇస్తారని నేను ఆశిస్తున్నాను, తప్పకుండా వస్తుందని కూడా నేను భావిస్తున్నాను.
ఓకే. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, మరి మీరు వైసీపీకి పనిచేశారు అని అంటున్నారు.
అది రూమర్లు రూమర్ పక్క.
రూమర్ అంటారు. ఓకే.
ఎందుకంటే మీరు
గ్రూపులో కూడా చర్చ నడిచింది నిన్న కావచ్చు, ఈ రోజు కావచ్చు.
చర్చ జరిగింది, అది కొంతమంది వల్ల. అది కొంతమంది ఏమంటే వాళ్ళకి <clears throat> రాజకీయ భవిష్యత్తు లేదు, ఫస్ట్ నుంచే లేదు, ఇప్పుడు ఇప్పుడు కానీ లేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు పోయిన లాస్ట్ ఇయర్ వైసీపీతో ఐదు సంవత్సరాలు బాగానే అక్కడ తిరిగారు, వాళ్ళకి ఏమేమి కావాలో చేసుకున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నారు, ఏమేమి కావాలో వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా ఇక్కడ మేము అట్లనే ఉన్నాం, మేము ఎప్పటి నుంచి ఎట్లా ఉన్నామో అట్లనే ఉన్నాము, మా మా పార్టీ మారలేదు, మేము ఎట్లా ఉన్నామో అట్లనే ఉన్నాము.
ఓకే.
ఇప్పుడు ఏమంటే సీనియారిటీ ప్రకారంగా ఒక కమ్యూనిటీకి ముస్లిం మైనార్టీకి ఇవ్వాలని ఒక అధిష్టానం నుంచి ఒక సంకేతం వచ్చినందుకు మేము అడుగుతున్నారు, నాకు అడుగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళుగానే ఉన్నారు, నాకేం అభ్యంతరం లేదు.
ఉమ్.
మా ముస్లిం మైనార్టీలో సీనియారిటీ చూసి, పనితనం చూసి, వ్యక్తిని చూసి ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారు, నేను చెప్తున్నాను.
ఓకే.
కావాలంటే నా గురించి ఎంక్వైరీ చేయొచ్చు, నా గురించి ఏమన్నా వచ్చి అధిష్టానం అయినా ఎవరైనా వచ్చి అడుగు అడగవచ్చు ఊర్లో, ఎట్లా మనిషి ఏ మనిషి, పార్టీ కోసం ప్రాణం, కుటుంబం ఎలానో కుటుంబంకన్నా ఎక్కువ ప్రేమించిన. మా వ్యాపారం వదులుకొని, కుటుంబాన్ని వదులుకొని పదహైదేళ్ళ పదహైదేళ్ల నుంచి ఒకే రకంగా పనిచేస్తున్నాను పార్టీ కోసం. ఎందుకంటే నాకు పార్టీ అంటే అంత ఇష్టం.
ఓకే.
తెలుగుదేశం పార్టీ అంటే నా బ్లడ్లోనే ఉందని ప్రతి ఒక్కరు చెప్తారు. ఇట్లా బ్లేడ్ తీసుకొని ఇట్లా ఎవరన్నా కాట్ చేసినా కానీ రక్తం రెడ్ రాదు ఇతనికి, బ్లడ్ బ్లడ్ రక్తం వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు నాకు కామెడీ చేస్తుంటారు.
అంటే మీ చెయ్యి బ్లేడ్తో కోస్తే కూడా మీకు రక్తం రాదు, టీడీపీ ఎల్లోనే వస్తుంది.
ఎందుకంటే అంతలా నేను రక్తం రాదు, ఎల్లో ఎల్లో బ్లడ్ ఓన్లీ.
ఉమ్.
ఎందుకంటే నేను అంతలా ప్రేమిస్తాను పార్టీకి, చంద్రబాబు నాయుడు నాయకత్వానికి, మన యువత యువ యువ కిషోరం నారా లోకేష్ కానీ, ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ, మనకు ఇప్పుడు ఎవరైనా కానీ ఇంతకుముందు ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు కానీ ఉన్న వాళ్ళు కానీ నాకు చాలా బాగా సహకరిస్తారు.
ఓకే. ఉమ్. ఓకే.
వాళ్ళు నాకు ఎప్పటికీ ఏది లేదని లేదు.
ఉమ్.
నేను అందుకే కట్టుబడి పార్టీ నిర్ణయాలకి, పార్టీ నియమాలకి, పార్టీ సిద్ధాంతాలకి నేను కట్టుబడి పనిచేస్తున్నాను. అందువల్ల ఈరోజు ఇంత పేరు రావడము, నేను ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాను.
రైట్. ఓకే. మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఈ మూడు ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా పూర్తి చేస్తాడనే నమ్మకం ఆదాంకుందా?
ఖచ్చితంగా.
ఉమ్.
ఎందుకంటే విజన్ విజన్ ఉన్న లీడర్. అతను చెప్పాడంటే కొన్ని రోజులు పట్టచ్చు. ఇప్పుడు గాడిన పడతా ఉంది ప్రభుత్వం. ఇప్పుడిప్పుడే సంవత్సరం అయింది. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం కానీ తొందరగా ఏమి ఇవ్వలేదు. తొమ్మిది నెలల తర్వాత వాళ్ళు కానీ స్కీమ్స్ ఇచ్చారు. ఒక ఇచ్చారంటే ఒక పెన్షన్స్ తప్ప. పెన్షన్ ఇచ్చినా కూడా రెండు వేలు చే రెండు వేల నుంచి మూడు వేలు చేసేకి ప్రతి నెల రెండు వందల యాభై రెండు వందలు పెంచి మూడు వేలు ఇచ్చి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు.
ఉమ్.
అదే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు వేలు ఉన్న దాన్ని నాలుగు వేల రూపాయలు ఒకేసారి ఇవ్వడం జరిగింది. వికలాంగులకైనా మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది. తర్వాత డయాలసిస్ వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేయడం జరిగింది. పదహైదు వేలు మొత్తం హ్యాండిక్యాప్డ్ అంటే ఏది వాళ్ళు లేవలేక మంచానికి అది మంచానికే పరిమితమైన వాళ్ళకి కానీ పదహైదు వేలు కానీ ఏ ఒక్కరికి న్యాయ అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి నా పెన్షన్స్లో ఎన్నో వాళ్ళు ఇచ్చిన సగం కన్నా సగం డబ్బులు పెన్షన్కే ఈరోజు ఇప్పిస్తున్నారు. తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా ఎల్పిజి గ్యాసులు ఇచ్చినారు. తర్వాత వచ్చే ఈ వచ్చే నెల ఈ నెలలో మొత్తం మూడు నెలలది ఒకేసారి ఇస్తామంటున్నారు. తర్వాత తల్లికి వందనం, రైతు భరోసా, ఇవన్నీ ఒక్కొక్కటిగా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. నో డౌట్ దీంట్లో మాత్రం ప్రజలు నమ్ముకొని మా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి నమ్ముకొని ఓట్లు వేశారు.
ఉమ్.
ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. పథకాలు వాళ్ళు అనుకున్న కన్నా ఎక్కువగా చేసి చూపిస్తారు. మళ్ళా టీడీపీనే గవర్నమెంట్ ఫార్మేషన్ చేసింది కూటమి ప్రభుత్వమే.
రైట్.
అక్కడ మోదీ గారు, ఇక్కడ చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ని సువర్ణాక్షరాలతో అమరావతి కానీ పోలవరం కానీ అవి నా రెండు కళ్ళు, ఇవి రెండు చేసే నేను ముందుకెళ్తానని చెప్పి వాళ్ళు శపథం చేశారు. ఆ కార్యక్రమం కానీ ఈ రోజు రేపట్లో స్టార్ట్ అయిపోయింది. అప్పుడే అమరావతి కానీ పోలవరం కానీ దిగ్విజయంగా పనులు జరుగుతున్నాయి. అవి ఖచ్చితంగా ఈ రాబోయే ఐదు నాలుగేళ్లలో ఒక మోడల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక మోడల్ స్టేట్గా తీర్చిదిద్దుతారని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ప్రజలు కూడా నమ్మకంతోనే ఉన్నారు. అందు మీరు మీరు చూడండి, ప్రజలు కానీ ఇన్ని రోజులైనా కానీ ఎందుకు ఉన్నారంటే ప్రభుత్వం దగ్గర పోయిన ప్రభుత్వం చాలా అప్పులు పెట్టిపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారం లేనిది ఏది కాదు. ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలన్నా అక్కడి నుంచి డబ్బులు రావాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఉన్న బడ్జెట్కి ఇక్కడ ఉన్న డబ్బులకి జీతాలు కానీ సరిపోవట్లేదు. అయినా కానీ చంద్రబాబు నాయుడు శాయశక్తులు కృషి చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, అభివృద్ధి రోడ్లు లేదు. రోడ్లు మీరు ఎక్కడ పోండి, చాలా అధ్వానంగా ఐదేళ్ళు మేము ఎట్లా అనుభవించామో తెలుసు. ఇప్పుడు ప్రతి పల్లెటూళ్ళకి అపోజ్ రోడ్లని రెండున్నర వేలు మూడు వేల కోట్లు ఆల్రెడీ రోడ్లు వేసేసారు కూడా.
రైట్.
ఇప్పుడు అభివృద్ధి Hundred percent నూటికి నూరు శాతం చేస్తారు.
ఓకే, చేస్తాడనే నమ్మకం అయితే ఉందా? right. మరి ఆదాం మరి మండల కన్వీనర్ పదవి అయితే ఆశిస్తున్నాడు ఇక్కడ. మరి మీ మండలంలో ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగలేవు. మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ కూటమి ప్రభుత్వం నుంచి చేసుకోవాలని ఉన్నారు మీరు మండల కన్వీనర్గా మీకు ఆ పోస్ట్ వస్తే?
ఖచ్చితంగా మన మండల అభివృద్ధికి ముఖ్యంగా నీటి సమస్య ఉంది. తర్వాత రోడ్ల పరిస్థితి బాగాలేదు మాకు. రోడ్లు కానీ ఏ ఊరికైనా ఇప్పుడు ఆదోని ఇది కానీ రోడ్డు శాంక్షన్ అయింది, దాదాపు రెండు మూడు నెలలు కానీ రోడ్డు శాంక్షన్ అయింది. కొంచెం బడ్జెట్ అలర్ట్ అయిందంటే అది కానీ పని స్టార్ట్ అయిపోతుంది. ముఖ్యంగా అభివృద్ధి మీదే ఎక్కువ మేము ఫోకస్ పెడతాం. ఎందుకంటే నాలుగేళ్ళు ఉంది, ఇంకా టైం దండిగా ఉంది. ఖచ్చితంగా మాకు ఫండ్స్ వస్తాయి. మండలం చాలా అభివృద్ధి చేసి మండల ప్రజల యొక్క వాళ్ళు ఆశించి ఆశించిన కన్నా ఎక్కువ అభివృద్ధి చేసి చూపెడతాను.
Okay, right.
దానికి నేను కట్టుబడి ఉన్నాను. మా ప్రభుత్వం చేస్తుంది, మా ప్రభుత్వం సహకారం ఉంటుంది. మన పండ మన మన పండల మండల ప్రజలు కూటమి ప్రభుత్వం మీద ఎంత అయితే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మేము వృధా చేయము.
రైట్. మరి వీరభద్ర గౌడ్, మరి కూటమి అలయన్స్లో వీరభద్ర గౌడ్కి ఆలూరు నియోజకవర్గానికి టికెట్ దక్కడం జరిగింది. మరి ఆయన స్వల్ప మెజార్టీ ఓడిపోవడం కూడా జరిగింది. మరి ఈ ఒలుగుందు మెజార్టీ కూడా చాలా స్వల్పంగా వచ్చింది. మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు ఆదాం మాటల్లో?
ఏ ఏమంటే ఇక్కడ నాయకత్వ లోపం ఉంది.
ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు నేను చెప్తే కదా, నాయకత్వ లోపం వల్ల ఇప్పుడు ఇక్కడ లీడర్లు ఒకరికొకరు సమన్వయం లేకుండా కష్టపడి చేశారు పనులు, లేదని కాదు.
ఉమ్,
కష్టపడ్డాము ఎన్ని ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కష్టపడ్డాము. ఏమంటే ఇక్కడ మేము కొంచెం ఇంకా కొంచెం కష్టపడి ఉంటే దాదాపు దగ్గరికి వచ్చి ఓడిపోయినాం. అదేం పెద్ద ఓటమి కాదు, రెండు వేల ఆరు వందల ఓట్లు. మా ముస్లిం మైనార్టీలు కానీ కొంచెం ఈసారి తక్కువ వేశారు, అది బాధ ఉంది. ఎందుకంటే ఆ బాధని, మైనస్ అయిన ఓట్లని మళ్ళీ మేము టీడీపీకి కంచుకోటలా మార్చాలని హొళగుంద మండలం కూడా టీడీపీకే ఉంది అనే దృక్పథంతో పని చేయాలని నేను ఈ పోస్ట్ ఈ కన్వీనర్గా అడుగుతున్నాను. ఎందుకంటే మాకు కొంచెం మైనార్టీలో కొంచెం దూరం ఉన్నారు. ఇప్పటి నుంచే కాదు, పదహైదు దాదాపు పదహైదు పదహైదు సంవత్సరాల నుంచి మాకు సరిగా వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకత్వము ఏమో వాళ్ళకి సరిగా రిసీవ్ చేసుకోలేకపోయారు. తర్వాత మాకు పదవులు ఏమి లేదు లేదు గట్టిగా అడిగే. ఇప్పుడు ఏ ఒక నాయకుడు అనేది ఉంటే మైనార్టీలో ఒక ఏదో ఒక మంచి పోస్ట్ ఉంది తప్ప మా లీడర్ మా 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 కమ్యూనిటీ అతనికి ఇతని ద్వారా పోతే పనులు అవుతాయి మాకు అని చేసుకునే వాళ్ళు లేరు. నేను ఒక్కనే చేయాలా ఇది చేసిన. ఇప్పుడు ఉన్న నలుగురు ఐదు మందిలో ఒకరికొకరు సరిగా లేరు. అంటే ఇట్లే కొంచెం చెప్పారు మొన్న వైసీపీ అని చెప్పారు కదా, అవన్నీ రూమర్లు.
ఓకే.
వాళ్ళకి గిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇక్కడే కాదు ఎక్కడైనా ఉంటారు. ఆ కొంతమందిలో ఏమి జరిగేది జరిగేది లేదు, ఒరిగేది లేదు.
రైట్. మరి ఇక్కడ ఇన్ఛార్జ్ విషయంలో కూడా చాలా రోజుల నుంచి కసరత్తు సాగుతుంది. మరి నువ్వా నేను అన్నట్టుగా ఆలూరు నియోజకవర్గం తయారైంది. మరి కార్యకర్తల పరిస్థితి కూడా చాలా దీనంగా తయారైంది.
అదే
మరి ఇన్ఛార్జ్ విషయాల్లో గురు గురించి కూడా మాట్లాడదలుచుకుంటే ఆదాం ఏం మాట్లాడతారు?
వాస్తవం. ఇన్ఛార్జ్తో మాకు ఏమి పెద్దగా లేదు. ఇన్ఛార్జ్ గారు కరెక్టే ఉన్నారు. ఏమంటే ఇక్కడ కొంచెం వాళ్ళకి మైనస్ అయినందుకు కొంచెం మండలం మీద కొంచెం ఇది ఉంది. అయినా వాళ్ళు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఉంది కదా, మళ్ళీ వచ్చి వాళ్ళు అందరితో కలుపుకొని పోయి అందరితో ఇచ్చేసుకుని మళ్ళీ ఒకసారి లేదు అయింది అయిపోయింది అని చెప్పి వాళ్ళు పెద్ద మనసు చేసి మా మండలం మీద దృష్టి ప్రత్యేక దృష్టి పెడితే ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో టీడీపీ జెండా ఎగురుతుంది.
Right, okay. మరి ఓకే, ఇది మరి హొళగుంద మండలానికి సంబంధించి మరి ఇక్కడ టీడీపీ మండల కన్వీనర్గా ఆశిస్తున్నటువంటి మరి ఆదాం గారితో మన ప్రోగ్రాం ఇంకో.